స్వామి శరణం, స్వామి శరణప్ప. సమస్త హిందూ బంధువులందరికీ కూడా శరణు శరణార్థులు. మరి ఈ నెల ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజు మనకు సూర్యగ్రహణం ఉంది. అయితే ఈ సూర్యగ్రహణాన్ని రాహుగ్రస్త పాక్షిక సూర్యగ్రహణం అని అంటారు. అయితే ఈ సూర్యగ్రహణము బెర్ముడా, పోర్చుగల్, కెనడా మరియు America, Morocco, Ireland, France, England, Iceland, Netherland ఇంకా కొన్ని దేశాల లోపల మరి ఈ గ్రహణము కనబడుతుంది. అయితే మన భారతదేశంలో ఎక్కడ కూడా ఈ గ్రహణము కనిపించదు. కాబట్టి కనిపించినప్పుడు మనము నియమాలు పాటించవలసిన అవసరం కూడా లేదు. కాకపోతే ఈ గ్రహణ సమయం లోపల మనం చేసేటువంటి భగవతారాధన అంటే మనము స్వామివారి యొక్క మరి భగవన్ నామస్మరణ చేయడం కానీ, జపం చేయడం కానీ, లేదా అదేవిధంగా సహస్రనామ పారాయణ, లలితా సహస్రనామ పారాయణము లేదా విష్ణు సహస్రనామ పారాయణము, శివ సహస్రనామ పారాయణము, ఇంకా మన ఇష్టదైవాన్ని ఏ దేవతారాధన చేసినా కూడా మనకు గ్రహణ సమయం లోపల రెట్టింపు ఫలితం కలుగుతుంది. కాబట్టి మన దేశం లోపల గ్రహణం లేదు కాబట్టి మనం ఎవ్వరు కూడా మన భారతదేశం లోపల నియమాలు పాటించిన అవసరం లేదు. మరి ఇంకేమైనా మీకు సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వామి శరణం, స్వామి.